ఏమంటే అనంతపురంలో సూపర్ సిక్స్ మీద సక్సెస్ సభ జరిగింది కదా, ఈ సభ హిట్టా అట్ర ఫ్లాపా? మీ ఉద్దేశం చెప్పండి. మేము అక్కడ ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ మేము తెప్పించుకుంటే అనంతపురం నుంచి ప్రజలు ఆ సభ మీద పెద్ద ఆసక్తిగా లేరు, పెద్ద ఇంట్రెస్ట్ మోటివ్గా ఎవరు వెళ్ళలేదు. నిజం. ఇదేంటి ఎప్పుడు బాబుని పొగిడే అతను ఇలా మాట్లాడుతున్నాడు ఏంటని మీరు అనుకోవచ్చేమో. మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి, మన పార్టీలు కాదు ముఖ్యం, ప్రజలు ముఖ్యం. ప్రజలు ఏమనుకుంటున్నారో ముఖ్యం, ప్రజలు అనుకున్నదే మనం చెప్పాలి. నిజంగా అనంతపురంలో జరిగినటువంటి సక్సెస్ సభ ఏదైతే ఉందో ఆ సభ ప్రజలు, ఆ సభ పట్ల ప్రజలు పెదవిని విరుస్తున్నారు. ఎందువల్ల అంటేనండి, ఓకే, బాబు గారు అధికారం చేపట్టి కూటమి అధికారంలోకి వచ్చి 14-15 నెలలు అయింది కదా. సూపర్ సిక్స్ ఓకే, తల్లికి వందనం బ్రహ్మాండంగా ఇచ్చారు, 10,000 కోట్లు ఒకే రోజు అకౌంట్ వేశారు. అన్నదాత సుఖీభవ బ్రహ్మాండంగా ఇచ్చారు. ఉచిత బస్సు ప్రయాణం చక్కగా సాగుతుంది. దీపం పథకం ఓకే, నెల నెల పెన్షన్లు ఓకే. కానీ చేయవలసి ఇంకా ఉన్నాయి, ప్రజలు కోరుకునే ఇంకా ఉన్నాయి. ప్రజల ఎక్స్పెక్టేషన్ చాలా ఎక్కువ చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద. వీళ్ళిద్దరూ కలిసి సెంట్రల్ నుంచి తెచ్చే నిధుల మీద ప్రజల అంచనాలు చాలా ఎక్కువ. ఆ అంచనాలకి వీళ్ళు ఇంకా అందుకోలేదు, అందుకోనాక ఇంకా టైం పడుతుంది, అప్పుడు పెట్టుకోవచ్చు సక్సెస్ మీట్. ఏమీ లేనిది ఏదో కొద్ది కొద్దిగా చేసి ప్రచారం కోసం, ప్రచార ఆర్భాటం కోసం ఇంత పెద్ద సభను పెట్టడం, ఇంత స్థాయిలో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం అనేది అంత కరెక్ట్ కాదు అని ప్రజల అభిప్రాయం. ఎందువల్లంటే ఇంకో పథకం ఒకటి ఉంది మహిళలకి ఇవ్వాల్సింది, ప్రతి నెల 1500 రూపాయలు. ఆ పథకం ఇంకా కార్యరూపం దాల్చలేదు. ఓకే, ఇస్తారు, ఇంక అన్నీ ఇచ్చుకుంటూ పోతే అచ్చెన్నాయుడు గారు చెప్తే రాష్ట్రాన్ని అమ్మేయాలని చెప్పేసి అన్నాడు ఆయన. బహుశా అది కూడా జరగచ్చేమో. ఏం చేతంటే అన్ని పథకాలు ఎక్కడి నుంచి ఇస్తారండి? ఏంటి ఆదాయం ఏదండి, డబ్బులు ఏంటి? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మొత్తం దోచుకుపోయాడు కదా, ఎక్కడి నుంచి తెచ్చి ఇచ్చేస్తారు వీళ్ళు? నిరుద్యోగ భృతి అది కూడా ఇతను హామీ ఇచ్చుకుంటూ పోయాడు పాపం, అది లేదు. వాలంటీర్కి 10,000 అన్నాడు, మొత్తం వాలంటీర్ వ్యవస్థ లేదు. సరే ఓకే, ఇవన్నీ పక్కన పెడితే అభివృద్ధి కూడా పోలవరం ఓకే, ఏదో కంటిన్యూ అవుతుంది, కొన్ని కొన్ని ప్రాజెక్టులు తెస్తున్నారు అంతే, ఇంకా తెచ్చేయలేదు, తెస్తున్నారు. IT ప్రాజెక్టులు తెస్తున్నారు, విశాఖను IT హబ్గా చేయనున్నారు, ఇంతవరకే. ఇంకా IT చదువుకున్న కుర్రోళ్ళకి ఇంటర్వ్యూస్ కానీ వాళ్ళకి ఉద్యోగాలు కానీ అవి ఏమీ లేదు. డిఎస్సి ఒకటే సక్సెస్ఫుల్గా చేశారు.
అభివృద్ధి విషయానికి వస్తే ఇంకా చాలా రోడ్లు ఉన్నాయండి వేయవలసినవి. ఉదాహరణకి రామచంద్రపురం నియోజకవర్గం తీసుకుంటే, ఉదాహరణకి మాత్రమే చెప్తున్నాను నేను, కాజులూరు నుంచి కుయ్యేరు నుంచి గొల్లపాలెం దాకా 14 కిలోమీటర్ల రోడ్డు మీరు ఎప్పుడైనా ఎవరైనా సరే వచ్చి చూడండి. ఒకసారి చూస్తే మీకు అర్థమైపోద్ది అభివృద్ధి అంటే ఏంటనేది. కేవలం ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూటమికి పట్టం కట్టారంటే కాజులూరు మండలం నుంచి కేవలం ఈ రోడ్డుని ఆశించే వాళ్ళు పాపం పట్టం కట్టారు. 14 నెలలైనా కానీ ఈ రోడ్డు మీద ఒక రాడు కూడా పడలేదు. ఇటువంటి రాష్ట్రంలో చాలా ఉన్నాయి, అవి అభివృద్ధి చెయ్యాలి. ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇంకో రెండోది ఏంటంటే P4 చాలా మంచి స్కీమ్, అద్భుతమైన స్కీమ్. కానీ ఈ స్కీమ్కి విధి విధానం ఏంటండి? ఈ స్కీము ఉదాహరణకి మొన్న కోనసీమ ఒక 3 నెలల క్రితం అనుకుంటాను, మేబీ 2 నెలల క్రితం, చెయ్యేరు దగ్గర గున్నేపల్లి అనే ప్రాంతానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఒక ఇద్దరు ఆడపిల్లల్ని ఒక ఆక్వా రైతుకి దత్తత ఇచ్చారు. బాగానే ఉంది. వాళ్ళిద్దరిని మీరు ఏమవ్వాలమ్మా అంటే ఒకడేమో ఐపీఎస్ అన్నారు, ఒకడేదో ఎంబీబీఎస్ అన్నారు. సంతోషం. కానీ ఎప్పుడు దాకా చదివిస్తాడు అతను? ఐపీఎస్ ఐఏఎస్ అయ్యేదాకా చదివించేస్తాడా? ఈలోగా ప్రభుత్వం మారిపోద్ది. మరి అప్పుడు కొత్త ప్రభుత్వం ఏది చెప్తే చెయ్యాలి కదా. కొత్త ప్రభుత్వం దగ్గరికి వీళ్ళు వెళ్ళిపోతారు కదా ఈ డోనర్స్. కొత్త ప్రభుత్వం, ఈ డోనర్స్ ఎందుకు వస్తున్నారండి? ప్రభుత్వంతో ఏదైనా పని ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏదో కాస్త గుర్తింపు ఉంటుందని చెప్పేసి వాళ్ళు దత్తత తీసుకుంటారు తప్పితే డబ్బులు ఎక్కువైపోయి కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. వాస్తవాలు మనం మాట్లాడుకుంటే ఈ ప్రభుత్వం వెళ్ళే సమయానికి వాళ్ళు 9th క్లాస్కు 10th క్లాస్కు వస్తారు. తర్వాత అదృష్టం బాగుంటే ప్రభుత్వం ఇంకోసారి వస్తే అందరికీ హ్యాపీయే. పొరపాటున ఏదైనా జరిగింది అనుకోండి, జగన్ వచ్చాడు అనుకోండి, ఏముండవు. ఆ తర్వాత 10th నుంచి అసలైన కథ 10th నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ ఫీజులు మోత, ఫీజులు బారు అప్పటి నుంచే. మరి అప్పుడు ఎవరు చదివింటారు? ఇంటర్మీడియట్ ఎవరు చదివింటారు? బీటెక్ ఎవరు చదివింటారు? లేకపోతే డిగ్రీ ఎవరు చదివింటారు? కోచింగ్లు ఎవరు పెట్టిస్తారు? అది P4 అనేది దీని విధి విధానం ఏంటి? దీని ప్రభుత్వం నుంచి రూపాయి రాదు. ఎవరో దయగల మహారాజు కరుణించి రావాలి. అతను ఎంతకాలం కరుణిస్తాడు? అతనికి ఫైనాన్షియల్గా ఎంతకాలం సపోర్ట్ భగవంతుడు ఇస్తాడు? మధ్యలో అతని ఏదైనా లాస్ అవ్వచ్చు. సో ఆ పథకం విధి విధానాలు అనేది సగం సగంగానే ఉన్నాయి, క్లారిటీ లేదు ఆ పథకం మీద. పక్కన పెడదాం. ఇక ఇంక మీకు ఏం చెప్తానంటే ఇవన్నీ కూడా అనంతపురంలో పెట్టినటువంటి మీటింగ్ అంతా కూడా సక్సెస్ మీట్ అనేది ఓన్లీ పబ్లిసిటీ స్టంట్ అని నేను చెప్పేస్తాను, క్లియర్ ఓపెన్గా చెప్పేస్తాను, ఇందులో డౌట్ లేదు. పెన్షన్స్ నెల నెల ఏదో ఒకరికి వచ్చి అతను పెన్షన్ ఇస్తున్నాడు, ఆ కుటుంబం గురించి అన్నీ అడుగుతున్నాడు, బాగానే ఉంది. కానీ అక్కడ కూడా పబ్లిసిటీ ఎందుకండి? ఒక ఆర్డర్ మైక్ కూడా పెట్టుకుంటాడు నాకులాగే ఇతను, వాళ్ళకు ఒక ఆర్డర్ మైక్ ఇస్తాడు.
ఇతను వెనకాల ఇద్దరు ముగ్గురు కెమెరామెన్స్ ఉంటారు అంతే, ఇంకెవరిని రానివ్వడు కెమెరా ముందు. ఆ గ్రామస్తులందరినీ ఒక చోట ఎక్కడో పెట్టేసి ఆ సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళని ఆఫ్ చేయించేస్తారు. ఇతను ఆ వీధులంటే మన పెద్దపురం చూశాను నేను, ఈ స్టంట్ క్లియర్గా చూశాను నేను. ఆ పారిశుద్ధ్య కార్మికులతో వచ్చి వాళ్ళతో పాటు తుడుస్తూ అలా వెళ్ళిపోతూ ఉంటే ఎవరో ఈయన ఏదో దారి మీద ఆ యొక్క సామాన్య మానవుడు మనం రోడ్డు మీద నడుచుకెళ్తూ ఉంటే ఎవరో కనపడితే పలకరించినట్టు పలకరించడం, ఇతను పథకాల గురించి అడగటం, అతనికి మళ్ళీ కాలర్ మైకు. అయ్యే మరి వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తారంటే ఊరికే ట్రోల్ చేస్తారా? ఎందుకు వచ్చిన పబ్లిసిటీ అంటాను నేను. దీనికి మీకు విషయం చెప్పనా, నాకు ఎవడో ఒక ఫ్రెండ్ చెప్పాడు, జర్నలిస్ట్ బోయపాటి సీను దీనికి స్క్రిప్ట్ రైటర్ అట. అతను స్క్రిప్ట్ ఇస్తే దాని ప్రకారం వీళ్ళు ఫాలో అవుతున్నారట. మంచిగా చేస్తున్నారు, బ్రహ్మాండమైన వర్క్ చేస్తున్నారు, బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్టు తెస్తున్నారు. కానీ ఇంత పబ్లిసిటీయా? జనానికి యావగింపు పుట్టించే అంత పబ్లిసిటీయా? యూరియా కొరత గురించి రకరకాలుగా చెప్తున్నారు కదా, యూరియా కొరత నిజంగా ఉందండి, వాస్తవాలు మాట. నేను ఒక రైతు బిడ్డనే. యూరియా కొరత బ్రహ్మాండంగా ఉంది, యూరియా కొరత లేదన్నాక లేదు. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే కాస్త ఈ పబ్లిసిటీని, ఈ కాలర్ మైకులు పెట్టుకుని వీడియోలు తీయించుకుని ఈ కథని కొంచెం తగ్గించుకుని వర్క్ మీద ఎక్కువగా మైండ్ పెట్టి చేసుకుంటూ వెళ్తే పూర్వంలాగా కావాలని పబ్లిసిటీ చేసుకునే అవసరం లేదు ఏది కూడా. మనం మంచి చేస్తే ఆటోమేటిక్గా సోషల్ మీడియాలో, మీకు ఒక విషయం చెప్పనా, ఒకప్పుడు జర్నలిస్టులు అంటే మాలాంటి ప్రొఫెషనల్ జర్నలిస్టులు ఉండేవారు, ఈనాడు, జ్యోతి, సాక్షి ఏది. ఇప్పుడు ఇంటికి ఎన్ని సెల్ ఫోన్స్ ఉంటే ఆండ్రాయిడ్ అంతమంది జర్నలిస్ట్ ఉన్నట్టే లెక్క. ఒక ఇంట్లో 10 సెల్ ఫోన్స్ ఉన్నాయనుకోండి, 10 మంది జర్నలిస్టులు ఉన్నట్టు లెక్క. 10 మంది 10 రకాలు తెల్లారితే ఒక్కొక్కడు ఒక్కొక్క ఫోన్ నుంచి 100 150 ఫొటోసు, వీడియోసు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉంటాడు, షేర్ చేస్తూ ఉంటాడు. అందులో పొలిటికల్ ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటాయి, ఫుడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. పేపర్లు పోయాయి కదా అప్పుడు, వాళ్ళే చేస్తారు పబ్లిసిటీ. ఈ కారమైకులు పట్టుకొచ్చి ఈ కథ అవసరం లేదు. బ్రహ్మాండంగా వర్క్ చేసినప్పుడు నేను చెప్పాను రోడ్డు సమస్య, రోడ్డు ఏమనండి పబ్లిసిటీ ప్రజలు చేసేస్తారు, రోడ్డు మీద ప్రయాణించే ప్రయాణికులు చేసేస్తారు. వాళ్ళ సెల్ ఫోన్లో బోల్డ్ వీడియోస్ పెట్టేస్తారు, బోల్డ్ ఎడిటింగ్ పెట్టేస్తారు, బోల్డ్ ట్రోలింగ్ పెట్టేస్తారు, రూపాయి ఖర్చు ఉండదు. సో ఏది ఏమైనా ఈ బాబు గారు ఎసెన్షియల్లీ బాబు గారి గురించి చెప్తాను, ఇది నేనేమి ఇంకొకరు ఇంకొకరి గురించి చెప్పట్లేదు. బాబు గారు ఈ పబ్లిసిటీ స్టంట్ని కాస్త తగ్గించుకుని ప్రశాంతంగా ఆయన వర్క్ ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతే ఇంకా మంచి పేరు వస్తుంది అతనికి. ఇప్పటికే మంచి పేరు తెచ్చుకుంటున్నాడు, ఆల్రెడీ పేరు ఉంది, కొత్తగా తెచ్చుకునే అవసరం లేదు. ఈ ఈ ఈ చిరాకు పుట్టించి ఈ పబ్లిసిటీ కార్యక్రమాలు తగ్గించుకుని చేసుకుంటే ఇంకా మంచి పేరు వస్తుంది. Thank you.